BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం అని ప్రతి సభలో పేర్కొన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అస్సలకే విడుదల చేయలేదు. మరి ఇప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా అనేదైనా క్లారిటీగా చెప్తారా అంటే అది లేదు. అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అంటున్నారు తప్ప డిఎస్సికి సంబంధించి ఎటువంటి సమాచారం కూడా విడుదల చేయడం లేదు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం. మరో విషయం ఏంటి అంటే, ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి టీచర్ పోస్టులు భర్తీ చేయకున్నా పర్వాలేదు, కానీ మరి ఉన్న పోస్టులనే రద్దు చేయడం జరిగింది. ఇలా ఈ విధంగా మరి ఉన్న పోస్టులనే రద్దు చేస్తే మరి భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు కూడా ఆ పోస్టులు భర్తీ చేసే అవకాశాలు ఉండవు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులందరినీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి వంచిస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా దగా, జంబో డిఎస్సి అంటూ ఊరించి నిరుద్యోగులను వంచించిన జగన్ ప్రభుత్వం. మెగా డిఎస్సి జెట్ స్పీడ్లో వస్తోంది అంటూ మనం ఇక్కడ చిత్రంలో కూడా చూడవచ్చు. వైకాపా హయాంలో నోటిఫికేషన్ ఊసేలేదు. పైగా ఆరు వేల ఐదు వందల తొంభై రెండు ఎస్జిటి, ఒక వెయ్యి నూట అరవై ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు రద్దు. పదోన్నతులతో మరో మూడు వేల ఆరు వందల పోస్టులకు మంగళవం. తెదేపా ప్రభుత్వంలో రెండు ప్రకటనలు ఇచ్చిన విమర్శించిన వైనం. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. మన పిల్లలకు మంచి చదువులు చొప్పించాలి. రాష్ట్రంలో ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీగా ఉంటే చంద్రబాబు కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులకే డిఎస్సి ప్రకటించారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తాం అంటూ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రతి సభలోనూ ఈ విధంగా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసేందుకు ఈ ఏడాది జూలై ఆగస్టులో డిఎస్సి ప్రకటించేందుకు ప్రయత్నిస్తున్నాం. జిల్లాల వారీగా ఖాళీలు, అదనపు అవసరాలతో నివేదిక తయారు చేసి సీఎం ఆమోదం తీసుకుంటాం అంటూ రెండు వేల ఇరవై మూడు మార్చిలో మంత్రి అంటే విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. అబద్ధాలు ఆడరాదు, మోసం చేయరాదు అంటూ ఉపాధ్యాయులు చెప్పే మంచి మాటలకు బద్ద వ్యతిరేకంగా ఉన్నాయి సీఎం జగన్ మాటలు. అలాగే విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటనలు. డిఎస్సి కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులను నిలువునా ముంచేశారు. పోస్టులు భర్తీ చేస్తామన్న హామీని నెరవేర్చకపోగా హేతుబద్ధీకరణ, ఆంగ్ల మాధ్యమం అంటూ ఉన్న పోస్టులకే మంగళం పాడారు. దీన్ని నమ్మకద్రోహం అనాలా, తడిగుడ్డుతో గొంతు కోయడం అనాలా?
తెలియడం లేదు. ఇక ఓ పక్క ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలున్నాయి, మరో పక్క పోస్టులు భర్తీ చేయాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. అయినా జగన్ మాత్రం నీరో చక్రవర్తిలా వ్యవహరిస్తున్నారు. తెదేపా ప్రభుత్వ హయాంలో రెండు డిఎస్సీలు నిర్వహిస్తే పోస్టుల సంఖ్య తక్కువగా ఉందంటూ విమర్శించారు. మెగా డిఎస్సీ నిర్వహిస్తామంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఊదరగొట్టారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీని అధికారంలోకి రాగానే అటకెక్కించారు. శాసనసభ సాక్షిగా వైకాపా ప్రభుత్వమే పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయన్నట్లు ప్రకటించింది. పాఠాలు చెప్పే ఉపాధ్యాయులను నియమించకుండా ట్యాబ్లు, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, స్మార్ట్ టీవీలంటూ కమిషన్లు వచ్చే వాటికే భారీగా ఖర్చు చేస్తోంది. బడుల్లో ఉపాధ్యాయులు లేక పేద పిల్లలంతా నాణ్యమైన విద్యకు దూరమవుతున్నారు. బైజూస్ కంటెంట్తో ట్యాబులు ఇచ్చాం, ఇక మీరే చదువుకోవాలి అన్నట్లుగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఇక ఇక్కడ మరింత సమాచారాన్ని చూడవచ్చు. ప్రభుత్వం ఏ విధంగా మరి ఉద్యోగ కోతలనేవి విధించింది, అలాగే రద్దు అనేది ఏ విధంగా చేసింది అనే దాన్ని అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అంటూ రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ మాటలతోనే కాలం గడిపేస్తున్నారు. ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టుల అవసరం ఉందని, వాటి భర్తీకి చర్యలు తీసుకుంటామని మూడు నెలల క్రితం శాసనమండలిలో ఆయనే స్వయంగా చొప్పినా ఇంతవరకు ఆ ఊసే లేదు. డిఎస్సి నిర్వహించాలని నిరుద్యోగులు ఆందోళన చేసినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా ఉండడం లేదు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గార్లదిన్నె పాఠశాలకు శాశ్వత ఉపాధ్యాయులు నియమించాలని విద్యార్థులు నిరసన తెలిపారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎనభై మంది ఉన్న పిల్లలకు ఒకే ఉపాధ్యాయుడు ఉన్నారు. తెదేపా హయాంలో రెండు డిఎస్సీలు. తెదేపా అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు డిఎస్సీలు నిర్వహించింది. డిఎస్సి రెండు వేల పద్నాలుగులో పదివేల మూడు వందల పదమూడు పోస్టులను భర్తీ చేయగా, డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఎంపిక ప్రక్రియ నిర్వహించింది. కోర్టు కేసుల కారణంగా అక్కడితో నిలిచిపోయింది. వైకాపా ప్రభుత్వం వచ్చాక అందులో ఏడు వేల రెండు వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేసింది. మొత్తం ఖాళీలు ఇరవై మూడు వేలు ఉండగా చంద్రబాబు తక్కువ భర్తీ చేస్తున్నారంటూ డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిపై ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ విమర్శించారు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తానంటూ నిరుద్యోగులను వంచించారు. ఖాళీలపై అబద్ధాలు. ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలపై చట్టసభల్లో మంత్రి బొత్స సత్యనారాయణ విరుద్ధమైన ప్రకటన చేశారు. గతేడాది మార్చిలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏడు వందల డెబ్బై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రకటించారు. ఆ తర్వాత సెప్టెంబర్లో జరిగిన సమావేశాల్లో పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయని అన్నారు. వాటిలో ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మాత్రమే అవసరమని శాసనమండలిలో వెల్లడించారు. ఆరు నెలల్లోనే అనూహ్యంగా పోస్టులు పుట్టుకొచ్చాయి. ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానం ప్రకారం రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు లక్ష ఎనభై ఎనిమిది వేల నూట అరవై రెండు ఉంటే పనిచేస్తున్న వారు లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మంది ఉన్నారు. ఈ లెక్కన పద్దెనిమిది వేలకు పైగా ఖాళీలున్నాయి. మంత్రి మాత్రం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులే అవసరమంటున్నారు. అంటే మిగతా పదివేల నూట యాభై నాలుగు పోస్టులను ప్రభుత్వం రద్దు చేస్తుందా లేక మూడు, నాలుగు, ఐదు తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం, సర్దుబాటు, పదోన్నతుల కారణంగా అవసరం లేకుండా చేసేసిందో స్పష్టత లేదు. పదోన్నతుల పేరిట మోసం. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకు డెబ్బై శాతం మందికి పదోన్నతులు కల్పించాల్సి ఉంది. మిగతా ముప్పై శాతం డిఎస్సి ద్వారా భర్తీ చేయాలి. కానీ జగన్ సర్కార్ మాత్రం ఎస్జిటి పోస్టులు అధికంగా ఉండడంతో వాటిని తగ్గించేందుకు వంద శాతం పదోన్నతులు కల్పించింది. దీంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై శాతం మాయం కాగా ఎస్జిటి పోస్టులు అవసరం లేకుండా చేసింది. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులతో పన్నెండు వేల పోస్టులకు పైగా నింపేశారు. దీంతో ముప్పై శాతం వాటాగా మూడు వేల ఆరు వందల పోస్టులను నిరుద్యోగులు కోల్పోయారు. కొత్తవి లేకపోగా ఉన్నవాటికే మంగళం. అన్నింటిలాగా టీచర్ పోస్టుల భర్తీలోనూ వైకాపా సర్కార్ రివర్స్ గేర్లోనే వెళ్తోంది. కొత్త నియామకాలు చేపట్టాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తుంటే వీళ్ళు మాత్రం ఉన్నవాటినే రద్దు చేస్తున్నారు. జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆరు వేల ఐదు వందల తొంభై రెండు ఎస్జిటి, ఒక వెయ్యి నూట అరవై ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసింది. మరి ఏ విధంగా రద్దు చేసింది అనే దాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రద్దు వన్, సొసైటీ పరిధిలో సాగుతున్న ఆదర్శ పాఠశాలను ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకురావాలని అనుకున్నారు. దాంతో ఆదర్శ పాఠశాలల్లో మూడు వేల రెండు వందల అరవై ఉపాధ్యాయ పోస్టులకు సర్వీస్ నిబంధనల వర్తింపు కోసమని నాలుగు వేల ఏడు వందల అరవై నాలుగు ఎస్జిటి పోస్టులను జగన్ ప్రభుత్వం రద్దు చేసింది. ఇక రద్దు టూ, జాతీయ విద్యా విధానాన్ని అమలు చేస్తున్న రాష్ట్రాల్లో ఏపీకి ముందు వరుసలో ఉందని ప్రతిసారి గొప్పలు చెప్పే ప్రభుత్వం చేతల్లో విరుద్ధంగా వ్యవహరిస్తోంది. జాతీయ విద్యా విధానంలో ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులకు ప్రాధాన్యమిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వీటిని రద్దు చేస్తోంది. ఎన్నికలకు ముందు ఈ పోస్టుల్లో పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేస్తామని చెప్పి ఆ తర్వాత పోస్టులే లేకుండా చేస్తున్నారు. రద్దు మూడు, మూడవ రద్దు, రాష్ట్ర స్థాయిలో ఐదు అదనపు డైరెక్టర్ పోస్టులను సృష్టించేందుకు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో పదహైదు ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేశారు. కొత్తగా ఆరు వందల తొంభై రెండు మండల విద్యాధికారుల పోస్టులను సృష్టించేందుకు ఒక వెయ్యి నూట నలభై ఐదు ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ పోస్టులను రద్దు చేసింది. ఇప్పుడు ఉన్నత పాఠశాలల్లో ఈ పోస్టులు లేనందున భవిష్యత్తులో కాంట్రాక్ట్ వారిని రెగ్యులరైజ్ చేయడం నియామకాలు ఉండవు. ఇక రద్దు నాలుగవ రద్దు, రద్దు ఫోర్, హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ను ప్రవేశపెట్టారు. అలాంటప్పుడు జూనియర్ లెక్చరర్లు నియమించాల్సి ఉంది. ప్రభుత్వం మాత్రం పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లకు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చేసి వారిని నియమించింది. దీనికోసం ఒక వెయ్యి ఏడు వందల యాభై రెండు ఎస్జిటి పోస్టులను రద్దు చేసింది. ఈ విధంగా రద్దు పర్వం అనేది కొనసాగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు పోస్టులన్నీ రద్దు చేశాయి. ఇక మరోపక్క హేతుబద్ధీకరణ పేరుతో చాలా పోస్టులను కోత చే కోత వేయడం జరిగింది. అవి ఏ విధంగా అనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. పాఠశాలలు ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరి హేతుబద్ధీకరణ పేరుతో పోస్టుల కోత తీసుకొచ్చింది. కోత వన్, ఒకటి నుంచి తొమ్మిది తరగతులకు తెలుగు రద్దు చేసి ఆంగ్ల మాధ్యమం ఒకటే పెట్టారు. దీంతో తెలుగు మాధ్యమంలో ఉన్న ఉపాధ్యాయులను మిగులుగా తేల్చి సర్దుబాటు చేశారు. పోస్టులో కోత పెట్టేశారు. కోత టూ, తొమ్మిది పది తరగతుల్లో అరవై మందిని, ఆరు నుంచి ఎనిమిది తరగతుల్లో యాభై రెండు మందిని కలిపి ఒకే సెక్షన్ చేయడంతో ఉపాధ్యాయుల అవసరం తగ్గిపోయింది. కోత త్రీ, మూడు నుంచి పది తరగతులు బోధించే పాఠశాలల్లో నూట ముప్పై ఏడు మందికి పైగా విద్యార్థులు ఉంటేనే ప్రధాన ఉపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయుడు పోస్టును ఇచ్చారు. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న చోట సీనియర్ ఉపాధ్యాయుడికి ప్రధానోపాధ్యాయుడి బాధ్యతలతో పాటు బోధనా పనులు అప్పగించారు. కోత ఫోర్, ఆరు నుంచి పది తరగతులు ఉన్న పాఠశాలల్లో తొంభై రెండు మందికి పైగా పిల్లలు ఉంటేనే ప్రధానోపాధ్యాయుడు పీఈటీ పోస్టు ఇచ్చారు. పిల్లలు తక్కువ ఉన్న చోట ఆ రెండు పోస్టులు పోయాయి. ఇక కోత ఫైవ్, మూడు నుంచి ఎనిమిది తరగతులున్న బడుల్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ముప్పై మంది కంటే ఎక్కువ విద్యార్థులుంటే గణితం, సామాన్య శాస్త్రం, ఆంగ్లానికి మాత్రమే సబ్జెక్ట్ టీచర్లను ఇచ్చారు. ముప్పై మందిలోపు పిల్లలు ఉంటే ఒకే ఒక్క స్కూల్ అసిస్టెంట్ను ఇచ్చారు. సబ్జెక్ట్ టీచర్లతో బోధన చేస్తామన్న ప్రభుత్వమే హామీని ఉల్లంఘించింది. అలా టీచర్ పోస్టులను మిగుల్చుకుంది. కోత సిక్స్, మూడు, నాలుగు, ఐదు తరగతులకు సబ్జెక్ట్ టీచర్లతో బోధనంటూ ప్రాథమిక పాఠశాలకు కిలోమీటర్ల దూరంలోని ఉన్నత, ప్రాథమికోన్నత స్కూళ్లలో ఆయా తరగతులను విలీనం చేసేశారు. ఇరవై మందికి పైగా విద్యార్థులున్న ఒక్కరినే నియమించారు. ఈ విధంగా మరి కోతలు విధించడం, పోస్టులను రద్దు చేయడం చేయడంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉ- ఉపాధ్యాయ ఉద్యోగాలు అనేవి వెళ్ళిపోయాయి. మరి ఈ ప్రభుత్వం భర్తీ చేయకపోయినా రాబోయే ప్రభుత్వాలైనా ఈ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉండేది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం అసలు పోస్టులే లేకోకుండా రద్దు చేయడం, ఇంకా కొత్తగా రావాల్సిన పోస్టులను కోత వేయడంతో మరి ఉపాధ్యాయ పోస్ట్ అనేవి చాలా వరకు లేకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. మరి ప్రభుత్వం అయితే డిఎస్సి నిర్వహించాలి, మరి ఎనిమిది వేల పోస్టులను భర్తీ చేయాలి అని రేపో మాపో డిఎస్సి ఇస్తామంటూ మరి విద్యాశాఖ మంత్రి భూ బూటకపు ప్రకటనలు అయితే ఇస్తున్నారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు మాత్రం ఈ ప్రభుత్వ హయాంలో కనిపించడం లేదు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా నిరుద్యోగుల నుంచి ఏమైనా ఆశిస్తుంటే మరి ఇప్పటికైనా నోటిఫికేషన్ విడుదల చేయాలని మరి నిరుద్యోగులైతే కోరుతూ ఉన్నారు. మరి ఇది మెగా డిఎస్సికి సంబంధించినటువంటి దగాకు సంబంధించిన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.